Jp9 news కి స్వాగతం. ఆరూరు పాల సంఘ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రెబ్బసు సత్యనారాయణ గెలుపొందడం జరిగింది. అదేవిధంగా డైరెక్టర్ గా పెద్దింటి మురళీధర్ రెడ్డి, భోగారం చంద్రయ్య, గొట్టెటి కృష్ణయ్య, చాడ అండాలు డైరెక్టర్లకు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా చైర్మన్ రెబ్బసు సత్యనారాయణను డైరెక్టర్లను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ సీనియర్ నాయకులు చిట్టేడి జనార్దన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు బండారు నరసింహారెడ్డి, ఓబీసీ మండల అధ్యక్షులు Chilakamarra Kanakachari, single window director Avula Swamy, మత్స్య కార్మిక సంఘ మండల అధ్యక్షులు బండి రవి, గీతా కార్మిక సంఘ అధ్యక్షులు కళ్యాణ్ బాలశంకర్, మాజీ సర్పంచ్ చెమ్మయ్య, మాజీ ఎంపీటీసీలు చంద్రయ్య, బైకాన్న ముత్యాలు, గ్రామశాఖ ఉపాధ్యక్షులు బండారు మహిపాల్ రెడ్డి, మండల నాయకులు ఆవుల సత్యనారాయణ, నిమ్మల స్వామి, మైపాల్ సంతోష్, బత్తిని వెంకటేష్, బోగారం భూపాల్, బైకాన మల్లేశం, వల్లపు హరికృష్ణ, మారకోని శ్రీను, చంద్రయ్య పాల్గొన్నారు.
టైగర్ చిట్టేటి జనార్దన్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రెడ్డి గారి నాయకత్వం. రైట్.
ముందుకురా ముందుకురా.
పడతాడు డైరెక్టర్లు. ఓకేనా?
అరూరు పాల సంఘం ఎన్నికలు ఈరోజు నిర్వహించబడింది. దానిలో మెజార్టీ కాంగ్రెస్ సభ్యులున్నా కొంతమందిని కిడ్నాప్ చేయడం, డబ్బులతో కొనడం, ఎన్ని రకాలుగా చేసినా మన అనిల్ రెడ్డి గారి నాయకత్వంలో రెబ్బ సత్యనారాయణ గారు చైర్మన్ ఎన్నికడం జరిగింది. అలాగే డైరెక్టర్లు కూడా మన చాడ అండాలు, గొడ్డెటి కిష్టయ్య, తర్వాత భోగారం చంద్రయ్య, పెద్దిటి మురళి, మేర చంద్రయ్య, తర్వాత ఉన్న డైరెక్టర్లు అందరూ కూడా పూర్తి సహకారం చేసి మాకు మేము ఎవ్వరికి ఏమాత్రం రూపాయి ఖర్చు పెట్టకుండా కూడా ప్రజలందరూ మంచి మనిషిని, యాదవ సంఘం లీడరు కాబట్టి, రెబ్బ చదువుకున్న విద్యావంతుడు కాబట్టి ప్రజలందరూ గ్రహించారు.
కొడ్డెటి కృష్ణ, బావ రామచంద్ర, పెద్దటి మురళి, కొడ్డెడు
గతంలో కూడా ఈ పాల సెంటర్ పుట్టినప్పటి నుంచి కూడా పాల సెంటర్లో ఎప్పుడే కానీ మనం అనుకున్న మనసులే ఉంటారు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరంగా సత్యనారాయణ గెలిచింది కాబట్టి తొందరనే అనిల్ రెడ్డి గారు కలిసి వీళ్ళకు ముఖ్యంగా వీళ్ళకు మీటరు ఏంటంటే పాలు
చాలు
వాళ్ళు పోసింది మీటర్ కావాలి, పెద్దది మిషన్
దాడి తీసేది.
లీడింగ్ చేసేది ఇప్పటిదాకా కొన్ని అవకతవకలు జరిగినాయి.
పాడు చేసేది ఏం లేదు ఇప్పుడు దాకా.
ఇప్పుడు అనిల్ రెడ్డి గారి ఫండ్స్ తోటి 1,20,000 దాకా ఉంటుంది. అది 20,000 పెడితే దాని ప్యాడ్ పడుతుంది, ఏమంటే డబ్బులు ఎంత వస్తుంది అనేది రైతులకు ఈజీగా ఉంటుంది.
అట్లా ఎమ్మడే.
కాబట్టి అది ఏమంటే మేము పార్టీ పరంగా అనిల్ గారి నాయకత్వంలో మేము ఇస్తాం. కాబట్టి మీరు అందరు గ్రామ ప్రజలు, పాలు పోసే వాళ్ళు కూడా అందరూ సహకరించాలి. పాలు పోసేటోళ్ళు కూడా అందరూ కూడా ఆకర్షణతో మొత్తం పాలు ఇళ్ళనే పోసేటట్టుగా మేము ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అదే
జనారెడ్డి కాగారికి అలాగే వచ్చిన గ్రామ సభలందరికీ ధన్యవాదాలు. అనుకోకుండా రాని ముఖ్య మన పాల సంఘం చైర్మన్ చేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. కాకపోతే పాలు పోసే వారికి, రైతులకు ఎవరికైనా ఏదైనా సహకారం కావాలన్నా ప్రతి ఒక్కటి అన్ని పనులు మంచిగా చేయాలని చెప్తున్నాను.
అన్యాయం చేయొద్దు ఎవరికని చెప్పు, ఎవరికైనా అన్యాయం జరగదు.
అంతే చెప్పి ధైర్యం లేదు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అరూరు పాల సంఘం ఎన్నికల్లో అధ్యక్షునిగా భారీ మెజార్టీతోని గెలవడం జరిగింది. ఈ గెలుపును మన ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారికి అంకితం ఇస్తున్నాం. ఈ అరూరు గ్రామం చారిత్రాత్మకమైనటువంటి పరిస్థితి. ఎప్పుడైనా కూడా ఈ పాల సెంటరు రైతులు ఎక్కువ మంది రైతులకు ఉపయోగపడేటువంటి సెంటర్ ఇది. కాబట్టి ఇప్పుడు గెలిచిన వ్యక్తి రైతుల కోసం, రైతుల బాగోగుల కోసం పనిచేసి రైతులను ఇంకా పాలు పెంచి మన పార్టీకి కానీ అనిల్ కుమార్ రెడ్డికి కానీ మంచి పేరు తీసుకొచ్చి రైతులకు మంచి అందరికీ సేవలు అందించాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమాన్ని పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు పాల సంఘము ఎలక్షన్ జరిగినవి. దీనికి ముఖ్యంగా ముఖ్య లీడర్లు పాల్గొని అత్యధిక మెజార్టీతోటి పెద్ద మనిషి మాజీ ఎంపీపీ గారు జిట్టడి జనార్దన్ రెడ్డి సహకారంతో ఇంత పెద్ద ఎలక్షన్లు ఈజీగా కాలేదు, చాలా కష్టపడి గెలిపించారు. వారికి పేరు పేరున కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటారు.
ఈరోజు పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం చైర్మన్గా రెబ్బ సత్తయ్యని ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికకు సహకరించిన సభ్యులందరికీ, రైతులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ యొక్క పాల సంఘాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయి ప్రైవేటు డైరీలో కాకుండా ఈ యొక్క మన డైరీకే పాలు ఎక్కువ వచ్చే విధంగా చేయాలి. రైతులకు ప్రోత్సాహకంగా బ్యాంకుల నుంచి ఒక బర్రెలు కూడా ఇప్పించి పాలు మన డైరీకి ఎక్కువ వచ్చి దీన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి. అలాగే ఇప్పుడు మా పెద్ద మనిషి జనార్దన్ రెడ్డి గారు చెప్పినట్టు ఆ ప్యాడ్ మిషన్ కూడా ఇప్పించినట్లయితే వారికి పాలకు తగిన ధర నిర్ణయించడం వల్ల రైతులు కూడా ప్రోత్సాహకంగా పాలు పోస్తానికి ముందుకు వస్తారు. కాబట్టి అది కూడా వారికి ఏర్పాటు చేయించాలి. ఇందులో ముఖ్యంగా రైతులకు ప్రోత్సాహకంగా మనం బ్యాంకు నుంచి కొద్దిగా లోన్ ఏదో ఇప్పించినట్టయితే బర్రెలు కొనుక్కొని దీంట్లోనే పోస్తాటు ఏదైనా లింకప్ చేసి ఇప్పిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. సత్తయ్య గారు కూడా మంచి రైతు అయినా ఈ డైరీ అభివృద్ధికి తోడ్పడతారని కృషి చేస్తున్నాము. అందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు.